మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనము. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ వాక్యము ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన సమయాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, నీ వాక్యము విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నీ బూరగా నన్ను వాడుకుని మాతో మీరే మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు అప్పగిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అబ్రహాము ఇంటి పెద్ద దాసుడైన ఎలియాజరు ఆదికాండము 24వ అధ్యాయము 35-36 వచనాల్లో అబ్రహాము గురించి ఈ రీతిగా సాక్ష్యమిస్తూ ఉన్నాడు. యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాస దాసీ జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను. నా యజమానుని భార్య అయిన శారా వృద్ధాప్యములో నా యజమానునికి కుమారుని కనెను. నా యజమానుడు తనకు కలిగినది యావత్తును అతనికిచ్చియున్నాడు. అవును ప్రియ దైవజనమా, లాబానుతో ఎలియాజరు పలుకుతూ ఉన్నాడు, దేవుని ఆశీర్వాదం వలన అబ్రహాము గొప్పవాడైనాడని. ఎందుకు దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు? మనం చూసినట్లయితే అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. తన కుమారుణ్ణి దేవునికి బలిగా అర్పించే సమయంలో దేవుని దూత అబ్రహాముతో ఒక మాట పలుకుతాడు. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నదనెను. అవును ప్రియ దైవజనమా, దేవుని యందు అబ్రహాము భయభక్తులు కలిగినవాడు కాబట్టి దేవుని చేత ఆశీర్వదించబడినాడు. అతని ఇంట కలిమి సంపద ఉన్నవి. చూడండి, 112వ కీర్తన మొదటి వచనం మూడవ వచనములలో యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు, కలిమియు సంపదయు వాని ఇంట నుండును. అవును, అంత మాత్రమే కాదు, దేవుని ఆశీర్వాదం వలననే మనము సంతానము పొందుకుంటామని 107వ కీర్తన 38వ వచనములో చూస్తాము. మరి అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి దేవుని చేత ఆశీర్వదింపబడి అతని ఇంట కలిమి సంపద కలిగి ఉండడానికి, సంతానము పొందడానికి దేవుని చేత జ్ఞాపకం చేసుకోబడినాడు. అంత మాత్రమే కాదు, మనము పొందిన సంపదను మనం అనుభవించాలంటే కూడా దేవుని యందు మనము భయభక్తులు కలిగిన వారమై ఉండాలి. చూడండి, 128వ కీర్తన మొదటి 2 వచనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. అవును ప్రియ దైవజనమా, దేవుని వలన కలిమి సంపద మన ఇంట ఉండాలన్నా, దానిని మనము అనుభవించాలన్నా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈనాడు మన చుట్టూ ఉన్న వారిలో అనేక మందిని గమనిస్తే, వారి జీవితాలను గమనిస్తే దేవుని యందు భయభక్తులు వదిలేసి సంపాదన మీదే దృష్టి పెట్టి ఐశ్వర్యవంతులు కావడానికి ప్రయాసపడుతూ ఆ కష్టార్జితము అనుభవించకుండా కనుమరుగైపోయిన వారెందరో మన చుట్టూ ఉన్నారు. వారి పిల్లలు కూడా ఆ ఆస్తిని, సంపదను అనుభవించడానికి లేకుండా అప్పుల పాలైన వారు, ఆర్థికంగా చితికిపోయిన వారు ఉన్నారు. అబ్రహాము అయితే తన సంపద యావత్తును ఇస్సాకుకు ఇచ్చి ఉండగా ఇస్సాకు కూడా దాన్ని అనుభవించి ఇంకను అధికముగా ఆశీర్వదింపబడినట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. అవును ప్రియ దైవజనమా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మన కష్టార్జితం మనము అనుభవించగలుగుతాము. ఒకవేళ కొన్ని కారణాల వలన సమస్తము మనము కోల్పోవలసి వచ్చినా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే యోబు వలె రెండంతల క్షేమ స్థితిని తిరిగి పొందుకోగలుగుతాము. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆశీర్వాదం వలన మన ఇంట కలిమి సంపద ఉండులాగున, మన కష్టార్జితము మనం అనుభవించులాగున అభ్యాసము చేద్దాము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాము. సంపాదన మీద దృష్టి పెట్టి దేవుణ్ణి దూరముగా నెట్టివేసే ఆ దౌర్భాగ్యమైన స్థితి నుంచి విడుదల పొందుదాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయనా. ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరూ నీ యందు భయభక్తులు కలిగి నీ ఆశీర్వాదము ద్వారా కలిమిని సంపదను పొందినట్లుగా, వారి కష్టార్జితము వారు అనుభవించినట్లుగా నీ కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న, హిబ్రూ క్యాలెండర్లో 11వ నెల ఏమిటి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.